హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమ, గురుదత్తే నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర మహాదేవ్. ఏదైతే యూరోప్లో జరిగిందో, ఒక ఘటన జరిగిందో, చిన్న పిల్లలు ఎంతోమంది గాయపడ్డారు. శ్రీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొడుకు మార్క్ శంకర్కు అతనికి ఆరోగ్యం నుండి కోలుకోవాలని, అతనికి ఏదైతే జరిగిందో దాని నుండి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అతనితో పాటు ఎంతమంది అయితే పిల్లలకి గాయాలైనాయో వాళ్ళందరికీ నయం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాళీమాత ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. డిప్యూటీ సీఎం గారికి, వాళ్ళ కుటుంబానికి, నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, వాళ్ళ కొడుకు ఏం కావద్దని ఎందుకు చెప్తున్నానంటే, ఆ పిల్లలకు కూడా ఏం కావద్దని, చిన్న పిల్లలు కాబట్టి. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి పోరాడుతున్నారు కాబట్టి నేను స్పందించడం జరుగుతుంది. దీన్ని మాత్రం దయచేసి రాజకీయ కోణం అని ఎప్పుడు అనుకోవద్దు, రాజకీయ బురద కూడా చల్లొద్దు. జస్ట్ ఓన్లీ సనాతన ధర్మం గురించి ఎవరు పోరాడినా సరే నేను స్పందిస్తాను. వాళ్ళ కుటుంబాలకు ఏమైనా సరే నేను స్పందించి నా వంతుగా నేను వాళ్ళని రక్షిస్తాను. అందుకనే మార్క్ శంకర్కి ఏం కావద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్క్ శంకర్తో పాటు ఎంతమంది పిల్లలున్నా సరే వాళ్ళకు కూడా ఏమి కాకుండా మంచిగా నయమై అందరూ బయటికి వచ్చి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళందరూ బాగుండాలని నేను ఈరోజు నైట్ ఒక పూజ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఏమీ బాధపడద్దు. మీ కొడుకు మంచిగా ఆనందంగా మీతోని మళ్ళీ ఎలా అయితే మీరు మొన్న ఘటన జరగక ముందు గడిపారో అలాగే మళ్ళీ చూస్తారు. నా వంతుగా నేను కాపాడుతాను. పూజలో కూర్చోబోతున్నాను. నైట్ ఎవ్రీడే నైట్ కూర్చుంటాను కాబట్టి చేస్తాను. ఏమీ బాధపడద్దు. మీరు ఇలాగే ఇంకా సనాతన ధర్మం గురించి ఇంకా పోరాడుతూ ఉండండి. నేను ఎప్పుడు నా వంతుగా మీ కుటుంబానికి ఎప్పుడు వెళ్ళవేళలా మీ కుటుంబాన్ని కాపాడుతూ నా వంతుగా నేను పూజలు చేసి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. మిమ్మల్నే కాదు, ఎంతమంది సనాతన ధర్మం గురించి పోరాడినా సరే వాళ్ళందరికీ నేను ఎప్పుడు వెన్నంటుగా ఉంటాను.
అశోక్ the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.